Bigg Boss Telugu season nine అంచనాలకు తగ్గట్లుగానే ఆసక్తికరంగా సాగుతోంది. ముఖ్యంగా సెలబ్రిటీలు వర్సెస్ కామనర్స్ థీమ్ తో సాగుతున్న ఈ సెలబ్రిటీ రియాలిటీ షో బుల్లితెర ఆడియన్స్ కు మంచి ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ అందిస్తోంది. మొత్తం పదిహేను మంది కంటెస్టెంట్స్ హౌస్ లోకి అడుగుపెట్టారు. ఇందులో తొమ్మిది మంది సెలబ్రిటీలు కాగా ఆరుగురు కామనర్స్ కోటాలో బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చారు. తనూజ గౌడ, రీతు చౌదరి, ఇమాన్యుయల్, భరణి, సుమన్ శెట్టి, ఫ్లోరా షైని, రాము రాథోడ్, సంజన గల్రాని, శ్రేష్ఠి వర్మ సెలబ్రిటీలు కాగా మాస్క్ మ్యాన్ హరిత హరీష్, మర్యాద మనీష్, దమ్ము శ్రీజ, కళ్యాణ్ పడాల, డిమోన్ పవన్, ప్రియా శెట్టి కామనర్స్ గా బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టారు. ఈ కంటెస్టెంట్స్ లో ఒక్కొక్కరిది ఒక్కో బ్యాక్గ్రౌండ్. సెలబ్రిటీలో ఎక్కువగా సినిమాలు, సీరియల్స్ తో ఫేమస్ కాగా మరికొందరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా మంచి క్రేజ్ తెచ్చుకున్నారు. ఇక కామనర్స్ the కూడా ఒక్కొక్కరిది ఒక్కో టాలెంట్. అయితే ఒక్క కంటెస్టెంట్ బ్యాక్గ్రౌండ్ మాత్రం చాలా డిఫరెంట్ గా ఉంది. ఆమె ఎవరనుకుంటున్నారా? ఇంకెవరో కాదు, కన్నడ హీరోయిన్ తనూజ గౌడ. ఈమెకు సంబంధించిన కొన్ని కీలక విషయాలు చూస్తే మీరు షాక్ అయిపోతారు. మరి ఏంటి ఆ షాకింగ్ విషయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఈమె అసలు పేరు తనూజ పుట్టస్వామి, కానీ తెరపై ఆమెకు తనుజ గౌడగానే గుర్తింపుంది. ఆమె కర్ణాటకలోని బెంగళూరులో జన్మించి అక్కడే పెరిగింది. బెంగళూరు యూనివర్సిటీ నుండి డిగ్రీ పూర్తి చేసిన ఆమె చిన్నప్పటి నుంచే నటనపై ఆసక్తి పెంచుకుంది. తనుజ తండ్రి ఆమెను టీచర్గా చూడాలని కోరుకున్నా ఆమె మాత్రం నటనకే ప్రాధాన్యం ఇచ్చింది. కాలేజీ రోజుల్లోనే హీరోయిన్ గా అవకాశం దక్కడంతో Kannada horror cinema six dash five is equal to two ద్వారా సిల్వర్ స్క్రీన్ లోకి అడుగుపెట్టింది. అనంతరం తండే బాయ్స్ అనే సినిమాలో కూడా కనిపించింది. ఆ తర్వాత తెలుగు టెలివిజన్ వైపు అడుగుపెట్టి Andhala Rakshasi serial ద్వారా ప్రేక్షకులను కలిసింది. కానీ నిజమైన గుర్తింపు మాత్రం ముద్దమందారం సీరియల్లో పార్వతి పాత్ర ద్వారానే వచ్చింది. ఆ సీరియల్ ఆమెకు విపరీతమైన పాపులారిటీని తెచ్చిపెట్టింది. ఆ తర్వాత ఆమె తమిళ టెలివిజన్ ఇండస్ట్రీలో కూడా పనిచేసి శివ మనసుల శక్తి సీరియల్ తో మంచి ఆదరణ పొందింది. కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ తెలుగులో పలు ప్రోగ్రాంలలో పాల్గొన్న ఆమె ఇప్పుడు బిగ్ బాస్ తెలుగు నైన్ ద్వారా ప్రేక్షకులను మరోసారి అలరిస్తోంది. ఇక బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లే ముందు తన తల్లిదండ్రులకు విషయం తెలియజేయలేదని, కానీ వాళ్లను నిరాశపరచకుండా ఉంటానని హామీ ఇచ్చింది తనుజ. ప్రస్తుతం తనుజ మొదటి వారంలోనే నామినేషన్లలో ఉంది. సోషల్ మీడియా అభిమానులు ఆమెకు బలమైన మద్దతు ఇస్తున్నారు. కొన్ని ఆన్లైన్ పోర్టల్ ప్రకారం ఆమెకు ఓటింగ్ లో ఆ మొదటి స్థానం లభిస్తుందని తెలుస్తోంది. చూడాలి మరి ముందు ముందు ఎలాంటి ఆటతో ఆడియన్స్ ను మెస్మరైజ్ చేస్తుందనేది.